అందరికీ నమస్కారం, welcome back to our channel. ఎవరికైతే రైతు భరోసా డబ్బులు పడలేదో మీ అందరికీ వచ్చేసి జిల్లాల వారీగా అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, మనకి ఇప్పుడే వచ్చిన వార్త, రైతు భరోసా డబ్బులు అనేవి ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేవి పడుతున్నాయి, అలాగే రైతులైతే వ్యక్తం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రైతు భరోసా పూర్తి యొక్క సమాచారం ఈ వీడియోలో చాలా స్పష్టంగా అయితే వివరించబడుతుంది. ప్రభుత్వం నుంచి అయితే మనకు జిల్లాల వారీగా అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా అయితే తెలుసుకోవాలంటే తప్పకుండా అయితే పూర్తి వరకు అయితే చూడండి. మీ యొక్క డబ్బులకు సంబంధించి అలాగే గ్రామాల వారీగా అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద అయితే మరొక చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టు తెలుస్తుంది అనమాట గ్రామాల వారీగా. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు స్కీమ్స్ కి ఎల్లుండి నుంచి ఖాతాలోకి డబ్బులు. టీజీ గత నెల ఇరవై ఆరున ప్రారంభించిన నాలుగు పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఈ నెల మూడు నుంచి అయితే మనకి ఏదైతే ఉందో ఈ న్యూస్ అయితే ఇప్పుడే రావడం అయితే జరిగిందనమాట. ఐదు వందల అరవై మూడు గ్రామాలలో ఈ స్కీమ్స్ అయితే ప్రారంభించింది. మిగిలిన గ్రామాలలో రోజు విడిచి నా రోజు నలభై రోజుల్లో పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా ప్రతి ఒక్క గ్రామం ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులను ఇస్తామని ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించిందన్నమాట. రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్న రైతులు మీకు ఎవరికైతే డబ్బులు అయితే పడ్డాయో పడలేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు భరోసా అనేది మార్చి ముప్పై ఒకటిలోగానైతే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్టయితే మనకు పది పద్నాలుగు జిల్లాల వారికి అయితే డబ్బులు పడ్డట్టయితే తెలుస్తుంది గ్రామాల వారీగా. అలాగే మనకి ఏదైతే రుణమాఫీ చేసిర్రో ఇక గట్లనే ఈ రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు తాజాగా న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున గ్రామాల వారీగానైతే డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పడం జరిగింది. రైతు సోదరులు మీ స్క్రీన్ షాట్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. డబ్బులకు సంబంధించి పేమెంట్ ప్రూఫ్స్ అన్నమాట ఇవి. మీకు అనేవి డబ్బులు అనేవి పడ్డాయా, అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క గ్రామంకి సంబంధించి కూడా తెలియజేయండి. మీ గ్రామంలో ఎవరికైనా డబ్బులు పడ్డాయా, రైతు భరోసా పేమెంట్ ప్రూఫ్ సంబంధించి అయితే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. డబ్బులు అయితే విడుదల చేసింది ప్రభుత్వం ఆల్రెడీ. మనకు డబ్బులు అయితే ఇంకా ఎవరికైతే పడలేదో జిల్లాల వారీగా జిల్లాలు ఎంపిక చేసిన విధానం, అలాగే మండల వైజ్గా గ్రామాల వైజ్గా కూడా పడుతున్నాయి అన్నమాట. ఒక మండలాన్ని ఒక ఫస్ట్ అయితే ఒక ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనకు ఏదైతే జిల్లాలు ఉన్నాయో జిల్లాల వారీగానైతే మొదట లిస్ట్ అన్నమాట. తర్వాత సెకండ్ స్టెప్ చూసుకున్నట్టయితే మండలాల లిస్టు, మండలాల లిస్టు ఏవైతే ఉన్నాయో మండలాల లిస్టు తీసుకొని తర్వాత మండలాల తర్వాత గ్రామాల యొక్క పూర్తి వివరాలు సేకరించిన తర్వాత రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా అయితే మీ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో అయితే తెలియజేయండి. డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుంది. మీకు డబ్బులు అనేవి ఇంకా ఎవరికైతే పడలేదో మీ యొక్క డబ్బులకు సంబంధించి అయితే అలాగే మీ యొక్క జిల్లాకైతే నేను చెప్పినా కదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అలాగే మనకు పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏదైతే పంతొమ్మిదో విడత అన్నమాట, పంతొమ్మిదో విడత కదా, ఆ పంతొమ్మిదో విడతకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఫిబ్రవరి నెలల్లోనే ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా నాలుగు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తున్నాయా, లేకపోతే మనకి ఏదైతే గత ఎప్పటి నుంచో మనకు పదిహేడవ విడత, పదహారవ విడత, పద్దెనిమిదవ విడత ఎట్లు ఇచ్చారో రెండు వేల రూపాయల ఖాతాలో జమ చేస్తున్నాయా అని అయితే రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. మనకి ఏదైతే రెండు వేల రూపాయల చొప్పుననే మనకైతే ప్రభుత్వం అయితే అఫీషియల్ కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ కూడా కన్ఫర్మేషన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ఫిబ్రవరి నెలల్లోనే అయితే చూసుకోవచ్చు అనమాట. ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై లోపు అయితే ఖచ్చితంగా అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇదే అన్నమాట. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. Thank you guys, thanks for watching.